మనకు ప్రకృతి ఇచ్చినటువంటి మూడు కాలాలు చాలా ముఖ్యమైనటువంటి కాలాలు అని తెలుసు, మీకు తెలుసు. వేసవికాలం, వర్షాకాలం, చలికాలం. ఈ మూడు కాలాలని మనం అతి జాగ్రత్తగా మనం వాటిని వాడుకోవాలి. అదేవిధంగా ఆ కాలాల లోపల మనం జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇప్పుడు వస్తున్నటువంటి సమస్య ఏంటంటే అతిపెద్ద, అతి ఎక్కువ వాతావరణం ఎండాకాలం అనేది ముగుస్తూ వానకాలం రాబోతున్నది. ఈ వానకాలంలో వచ్చేటటువంటి సమస్యలు చాలా ఉంటాయి. ముఖ్యంగా పిల్లలైనా, పెద్దలైనా, వృద్ధులైనా వాళ్ళందరికీ వచ్చేటటువంటి ముఖ్యమైన సమస్య వైరల్ ఫీవర్స్. ఈ వైరల్ ఫీవర్సే కాకుండా దీనితో పాటు చాలా వరకు ఫుడ్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి. ఫుడ్ ఇన్ఫెక్షన్స్ అంటే మీకు తెలిసిన విషయమే. ఈ మరలబడ్డ ఆహారాలు, హోటల్లో ఉన్నటువంటి ఆహారాలు, ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసినటువంటి ఆహారాలు, ఇటువంటివి తినటం వల్ల కూడా చాలా ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సర్దికి సంబంధించిన వస్తువులు మాత్రం తీసుకోకూడదు. మీకు తెలిసినటువంటి విషయమే, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఐటమ్స్, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్లు, చల్లటి పదార్థాలు, చివరికి కుండలో నీళ్లు కూడా వర్షాకాలంలో తాగితే సర్ది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సర్ది ఎలా ఉంటుంది అని అంటే కొంతమందికి ముక్కు కారడం, కొంతమంది తలనొప్పి ఉండడం, కొందరికి ఈ రెండింటితో పాటు జ్వరం రావడం, బాగా బాడీ పెయిన్స్ అనేది నొప్పులు ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చిన్నపిల్లల్లో అయితే ఒక్కొక్కసారి ఊపిరి ఆడనేటువంటి పరిస్థితి వచ్చేటటువంటి న్యూమోనియా లాంటి పరిస్థితి కూడా వస్తుంది. న్యూమోనియా అంటే మీకు తెలుసు, ఈ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఇన్ఫెక్షను ఊపిరితిత్తులో ప్రవేశించిందని అంటే ఊపిరితిత్తులు వాసిపోతాయి. దాన్ని న్యూమోనైటిస్ అంటాము, దాన్నే న్యూమోనియా అంటాము. ఇది చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి. ఈ న్యూమోనియా వస్తే ఒక్కొక్కసారి ప్రాణాలే కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇది పెద్దలకు రావచ్చు, వృద్ధులకు రావచ్చు, చిన్నపిల్లలకి అత్యధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. చలిలో ఇటువంటి వర్షం వచ్చినప్పుడు వర్షంలో పోకూడదు. వర్షంలో పోతే ఒక్కొక్కసారి డెఫినెట్గా అందరికీ తడిసిపోయి ఇంటికి రాగానే అప్పుడే తుమ్ముతూనే ఉంటారు. అదే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అది ఒక వారం వరకు కష్టపెడుతూనే ఉంటుంది. మరో ప్రమాదమైన విషయం ఏంటంటే, మీరు వింటూనే ఉన్నారు, రోజు వార్తల్లో వింటూనే ఉంటున్నాము, చాలామంది వర్షంలో ఏం కాదులే అని చెప్పి వెళ్ళిపోతుంటారు. ఆ వర్షంలో పోయినప్పుడు పిడుగులు పడుతుంటాయి. ఒక పొలంలో ఒక వ్యక్తి ఒంటరిగా నిలబడితే ఆ ఈ పిడుగు అనేది ఆ వ్యక్తిని టార్గెట్ చేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది పొలాలలో పనిచేస్తున్న సమయంలో కూడా వాళ్ళు పిడుగులు పడి చనిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. సాధ్యమైనంత వరకు వర్షాన్ని తప్పించుకొని పక్కకు కారు ఆపేసి, పక్కకి కారును మాత్రం చెట్టు కింద ఆపకూడదు, పక్కకి ఇక్కడ రోడ్డు పక్కన ఆపి మీరు వర్షం లేని పరిస్థితి స్థానంలోకి వెళ్ళి నిలబడవలసిన అవసరం ఉంటుంది. వర్షం అంతా తగ్గిన తర్వాతనే బయటికి వెళ్ళాలి, లేకపోతే ప్రకృతి విపత్తులు చాలా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇంకా చెప్తే దీంట్లోనే ఈ ఇన్ఫెక్షన్స్ అనేది ఈ వర్షాకాలం నీళ్ళు, ఈ నీళ్ళన్నీ ఈ సిటీస్లో అయితేనేమో ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా వరకు ఏ నగరంలోనైనా ఎక్కడైనా సరే ఈ అత్యధికంగా వర్షాలు కురిసినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ ఏమాత్రం పనిచేయదు. అది దాదాపుగా ఒక 10% డ్రైనేజ్ సిస్టమే పనిచేస్తూ ఉంటుంది. ఎంత చిన్న వాన వచ్చినా కానీ డ్రైనేజ్ సిస్టమ్ ఫుల్గా నిండిపోతూ ఉంటుంది. ఎందుకనంటే మొత్తం వర్షం అంతా ఇండ్ల మీద పడ్డటువంటి వర్షం అంతా రోడ్డు మీదకి వస్తుంది. ఆ రోడ్డు మీద నుంచి డ్రైనేజ్ పైపులోకి వెళ్ళాలంటే చాలా కష్టతరంగా ఉంటుంది. అవి మురికితో కూడినటువంటి నీళ్లు. ఆ నీళ్లు ఒక్కొక్కసారి మనం తాగే నీళ్ళతో కలుషితమై మన ఇంటికి వచ్చే అవకాశాలు ఉంటాయి. అటువంటి నీళ్లు తీసుకున్నప్పుడు డెఫినెట్గా వాంతులు, విరేచనాలు, ఆ తర్వాత జ్వరాలు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు తెలిసినటువంటి విషయమే, కరోనా కరోనా అంటూనే ఉన్నాం. కరోనా రోజు రోజుకు ఒక అవతారం ధరిస్తూ వస్తుంది. ఇప్పటికి ఎన్ని అవతారాలు ధరించిందో మనకు తెలియదు. ఇప్పుడు థర్డ్ వేవ్ అనేది కూడా ఒకటి వచ్చి మొదలైంది. అది కూడా ప్రమాదకరమైందని చెప్పడం జరుగుతూ ఉంది. ఇది వర్షాకాలంలో చలి అనేటువంటి సమయంలో మనుషులు ఎక్కువగా నీళ్ళలో తడిచినట్లయితే వారికి ఈ కరోనా వైరస్, అది ఆల్టర్నేట్ అయిపోయినటువంటి కరోనా వైరస్ మాడ్యులేషన్స్ అవన్నీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అలాంటి మారుతూ ఉన్నటువంటి మ్యూటేషన్ అవుతున్నటువంటి వైరస్ సునాయాసంగా అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వర్షాకాలంలో వ్యవసాయదారులైనా సరే, సిటీలో ఉన్న వాళ్ళైనా సరే, తర్వాత ఇక్కడ బడికి పోయే పిల్లలైనా సరే ఈ వర్షంలో తడవకుండా చూసుకోవడం అనేది ముఖ్యమైనటువంటి సలహా. తడిస్తే మాత్రం తప్పకుండా ఏదో ఒకటి ప్రాబ్లం తప్పకుండా జరుగుతుంది. స్కూల్ పిల్లలైతే స్కూల్ నుంచి తడిసి ఇంటికి రాగానే తుమ్ముతూనే ఉంటారు. ఆ తుమ్ము ఒకరికి కాదు, ఇంటి మొత్తం అందరికీ అంటుకుంటుంది. అది కొరైజా అంటాం దాన్ని. తుమ్ముతో వచ్చేటటువంటి వైరస్, అది కూడా వైరసే. కాకపోతే అది 7 రోజులు సతాయిస్తుంది, 7 రోజులు కష్టపెడుతుంది. ఆ తర్వాత మందులు వాడుకున్నా వాడుకోకపోయినా వాటితో 7 రోజులు తగ్గిపోతుంది. కానీ దాంట్లో ఇంకా వేరే వైరస్లు కలిసి, బ్యాక్టీరియా కూడా కలిసి ఇన్ఫెక్షన్స్ అనుసంధానం అయినాయి అని అంటే వాళ్ళ ఆరోగ్యం చాలా ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇది న్యూమోనియా, ఆ తర్వాత జ్వరం, ఆ తర్వాత విరేచనాలు, వాంతులు ఇది అయ్యే అవకాశం ఉంటుంది. మహాప్రమాదం ఏంటి అంటే ఈ వైరస్ ఒక్కొక్కసారి బ్రెయిన్కి, మెదడుకి ఎక్కుతుంది. మెదడుకి వెళ్ళిందో అని చెప్పంటే ఎన్కెఫలైటిస్ అని, ఆ తర్వాత చాలా ప్రమాదమైన పరిస్థితి వచ్చి కోమాలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో వానాకాలంలో మనకు వానలు అవసరమే. వానలు లేకపోతే నీరు లేదు, నీరు లేకపోతే పంటలు రావు, పంటల కొరకైనా నీళ్ళు రావాల్సిందే. ఆ నీటిని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, అదేవిధంగా నీటి నుంచి మనం ఎలా రక్షింపబడాలి అనే విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ విషయం ఇంకొకటి ఏంటంటే చలికాలంలో, ఈ వానాకాలంలో నీరు ఏ నీరైనా సరే వాటిని వేడి చేసుకుని చల్లార్చుకొని వడగట్టుకుని ఆ నీరు భద్రపరుచుకొని వాడుకోవడం చాలా అవసరం. మీకు తెలిసినటువంటి బాటిల్స్ ఉంటాయి, బాటిల్స్ అంతా నింపుకొని పెట్టుకోవడం, ఆ నీటిని ఎవరికి వారు జాగ్రత్తగా వాడుతూ ఉంటే చాలా వరకు ఈ వైరస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. అందుకనే వర్షం మనకు తెలిసినటువంటి విషయమే. దేవతలు నీళ్ళ వర్షం కురిపిస్తారు, రైతులు వరి మెతుకుల వర్షం కురిపిస్తారు. అది చాలా గొప్ప విషయము. అయినా అందరూ పోయి ఆ వర్షంలో పనిపోవడం, అందులో కొట్టుకుపోవడం, అందులో చాలా ప్రమాదాలకు గురి కావడం, ముఖ్యంగా ఇంట్లో ఉన్న వాళ్ళకి చలికి ఎక్స్పోజ్ అయిపోయి బాగా ఈ వైరస్ ఇన్ఫెక్షన్స్కి అటాక్ కావడం, వాటిని బాధపడటం. ఈ మధ్యకాలంలో కూడా మోర్టాలిటీ కూడా పెరిగింది. ఎంత పెద్ద హాస్పిటల్స్, అంత పెద్ద పెద్ద హాస్పిటల్స్ వచ్చాయి, అందరూ చూస్తూనే ఉన్నారు. గల్లీ గల్లీకి ఒక హాస్పిటల్ దవాఖానా ఉంది. తర్వాత డాక్టర్స్ కూడా పెరిగిపోయారు. అయినప్పటికీ ఈ రోగ పరిస్థితి శాతం మాత్రం అదే లెవెల్లో పెరిగిపోతుంది. వాటిని ముఖ్యంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకుంటే చాలా వరకు ఈ వైరస్ జబ్బులు, ఈ వచ్చే వానాకాలంలో వచ్చేటటువంటి జబ్బులు మనం వాటి నుంచి బయటపడవచ్చు. ఇదే కాకుండా వీటితో పాటు వానాకాలంలో మలేరియా అని, ఇంకా డెంగ్యూ ఫీవర్లని, ఇంకా టైఫాయిడ్ ఫీవర్ అని, ఇంకా రకరకాలుగా ఫీవర్స్ అని వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన కలుషితమైనటువంటి నీరు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఆ నీటిని శుభ్రపరచుకొని మనం వాడుకోవడం అవసరం. వాతావరణం నుంచి, ఈ చలి నుంచి, వర్షం నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం.